తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ మార్కెట్ యార్డ్ హమాలీ దడువై చాటా గుమస్తా స్వీపర్ వర్కర్లకు సంబంధించినటువంటి రాష్ట్ర మహాసభల్ని ఈ నెల ఇరవై ఏడవ తేదీ నాడు నిజామాబాద్ నగరంలోని శ్రద్ధానంద్ గంజ్లో గల ఉమామహేశ్వర ఫంక్షన్ హాల్లో నిర్వహిస్తూ ఉన్నాం. ఈ మహాసభలకి నిజామాబాద్ రూరల్ శాసనసభ్యులు భూపతి రెడ్డి గారు, సిపిఐ పార్టీ శాసనసభ్యులు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు గారు, ఏఐటీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ బాలరాజు గారు ముఖ్య అతిథులుగా విచ్చేస్తూ ఉన్నారు. అదే రకంగా వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్మన్ ముప్ప గంగారెడ్డి గారు ముఖ్య అతిథులుగా విచ్చేస్తూ ఉన్నారు. ఈ మహాసభల్లో రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయ మార్కెట్ యార్డులో కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, అదే రకంగా రైతు ధాన్యం మార్కెట్ యార్డుకు తీసుకురాకపోవడానికి గల కారణాలు, ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి విధానాలు, వీటన్నిటి మీద సుదీర్ఘమైనటువంటి చర్చ చేసి రాబోయే కాలంలో రైతు నేరుగా తను పండించినటువంటి ధాన్యాన్ని వ్యవసాయ మార్కెట్ యార్డుకు తీసుకొచ్చేటటువంటి పద్ధతుల్లో ఏ రకమైనటువంటి కార్యాచరణ రూపొందించుకోవాలనో రూపొందించుకోవటంతో పాటు మార్కెట్ యార్డులో పనిచేస్తున్నటువంటి వేలాది మంది కార్మికుల ఉపాధికి సంబంధించి, ఉద్యోగాల పని భద్రతకు సంబంధించి, లైసెన్సుల రెన్యువల్కు సంబంధించి, అదే రకంగా వాళ్ళ జీవనోపాధికి సంబంధించినటువంటి సమస్యల మీద చర్చ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కార్మికులు, అదే రకంగా అధికారులు, అదే రకంగా నాయకత్వం ఈ మార్కెట్ ఈ రెండవ మహాసభలో పాల్గొని మహాసభను జయప్రదం చేయాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.